హాయ్ అండి, టీచర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. టీచర్స్ అంటే అప్కమింగ్ టీచర్స్. ఈ రోజుల్లో ప్రైవేట్ స్కూల్లో ఒక జాబ్ సంపాదించాలి టీచర్గా అంటే అక్కడ డెమో ప్రజెంటేషన్ ఉంటుంది, అలాగే డిస్క్రిప్టివ్ టెస్ట్లో పాస్ అవ్వాలి. సో వీటికి సంబంధించిన గైడెన్స్ లేక చాలామంది టీచర్స్ అంటే బీఎడ్ చేసినా సరే వాళ్ళు ఇంట్లో ఖాళీగా భయపడుతూ అలా గడుపుతూ ఉన్నారు. అలాంటి టీచర్స్ కోసం నేను ఫ్రీగా గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇక్కడ నా నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, అలా ఎవరైనా స్ట్రగుల్ అయితే కనుక, అంటే ఇంగ్లీష్ రాక, ఎలా డెమో ప్రజెంటేషన్ చేయాలో తెలియక, ఎటువంటి టాపిక్ తీసుకోవాలి, ఎంత టైం చెప్పాలి, అక్కడ కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, అక్కడ సుపీరియర్తో మీ కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, ఎలా డీల్ చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఫ్రీగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎందుకు అంటే చాలామంది టీచర్స్ స్ట్రగుల్ అవుతున్నారు. నాకు చాలామంది కమెంట్ చేస్తూ ఉంటారు, అలాగే వాట్సాప్ నెంబర్ ఇంతకుముందు వీడియోస్లో ఇవ్వడం వల్ల వాట్సాప్ కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను నా ఫ్రీ టైం ఏదో ఒక అరగంట చేసుకొని, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు ఖాళీ అయితే ఉండదు, ఈవినింగ్ మీకోసం ఒక అరగంట కేటాయించి నేను మీకు ఫ్రీగా గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాను. నాకు తెలిసిన సలహా అయితే మీకు ఇస్తాను, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా అది డీల్ చేయాలి అని నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. ఓన్లీ టీచర్స్కి మాత్రమే అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Thank you for watching.